This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశంలో అద్భుతమైన సోలార్ సేవలు అందిస్తున్న ట్రూజాన్ సోలార్కు సంబంధించి founder and managing director Bhavani Suresh గారు ఉన్నారు. ఈ కంపెనీ సాధిస్తున్న విజయాలు ఏంటి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
క్వాలిటీస్ మనిషి ఎంత సంపాదించారు, ఎంత పెద్ద స్టేజ్కి వెళ్ళారు అనేది కాదండి. ఎంత స్టేజ్కి వెళ్ళినా మనం ఎంత ఉన్నా, ఎలా ఉన్నాము అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇద్దరిలో కూడా కామన్ క్వాలిటీస్ ఉన్నాయండి అవి. మహేష్ బాబు గారు కూడా, ఆయనతోటి నేను వన్ డే ఫుల్ డే షూటింగ్లో కూడా ఉన్నాను. సో మన యాడ్ కూడా షూట్ చేసిన రోజున ఎక్కడ కూడా వ్యక్తిలో ఇంత కూడా యాటిట్యూడ్ కానీ, ఎంత కష్టపడతారంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి షూట్కి వచ్చారు, సాయంత్రం సెవెన్ వరకు ఉన్నారు. ఒక్క అర్ధ గంట కూడా బ్రేక్ తీసుకోలేదండి. లంచ్ టైంలో ఒక పది నిమిషాలు త- ఫ- ఫటాఫట్ తినేశారు, లెగిసారు, వచ్చారు, మళ్ళీ షాట్ రెడీ అన్నారు. అంటే ఆ అంత పెద్ద వ్యక్తి కూడా ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా, నాకు అది కావాలి ఇది కావాలి అనేది కూడా ఏం లేకుండా చాలా మంచి వ్యక్తి అండి. ఆయన కూడా డౌన్ టు ఎర్త్ పర్సన్, మాటల్లో చెప్పలేము. సో ఇద్దరికి సిమిలర్ క్వాలిటీస్ నాకు కనిపించినాయి. ఆయన ఇందులో టాప్ పొజిషన్లో ఉన్నారు. అలానే అంటే నేను నమ్మకం అండి, ట్రస్ట్. ఒక మహేష్ బాబు అనేది ఒక ట్రస్ట్, సచిన్ టెండూల్కర్ అనేది ఒక దేశానికి ఒక పెద్ద ఐకానిక్ ట్రస్ట్. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ప్రతి స్టెప్ కూడా కేర్ఫుల్గా తీసుకోవటం, ఎవరైనా మన కంపెనీతో అసోసియేట్ అయ్యారంటే పబ్లిక్లో కూడా నమ్మకం క్రియేట్ అవ్వాలి. సో అది ఆ ఉద్దేశంతో నేను తీసుకోవడం జరిగిందండి.